హలో అండి, welcome back to our channel Devi Saraswati one two three. రోజు మన ఛానల్లో ఐఎస్ జగన్నాథపురంలోని నరసింహస్వామి ఆలయాన్ని చూపిస్తున్నానండి. చూడండి, స్వామివారు ఎంతో బాగున్నారో చూడటానికి కన్నుల విందుగా ఉంది కదండి. ఈ విధమైన అలంకారాలన్నీ చేసి స్వామివారికి చాలా అద్భుతంగా యాగం కూడా చేస్తారండి. ఇక్కడ సుదర్శనం నరసింహస్వామి యాగం అండి. చూడండి, అన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. శివరాత్రి రోజున స్వామివారి ఆలయం మొత్తం ఇలా అలంకరణతో చక్కగా బాగుంటుందండి చూడటానికి, కన్నుల విందుగా. చూడండి, ఇక్కడ స్వయంభూ వెలిసిన నరసింహస్వామి అండి. చూడండి, ఇదంతా యాగం యాగం చేసే ప్రాంగణం అండి. మహాయజ్ఞం చేస్తున్నారండి, సుదర్శన నృసింహ మహాయజ్ఞం అండి. చూడండి, ఈ వీడియోలో మొత్తం కూడా నేను చూపిస్తానండి ఎలా డెకరేషన్ అవన్నీ చేశారనేది. ఇక్కడ చూడండి, ఎన్నో కలశాలు ఉన్నాయండి. చాలా బాగా అందంగా అలంకరించారండి. ప్రతి మహాశివరాత్రి రోజు కూడా ఇక్కడ ఘనంగా ఇలాంటి ఒక మహాయాగంని చేస్తారండి. చూడండి, అవన్నీ కలశాలండి. చూడండి, ఎంతో అద్భుతంగా వీరు అలంకరించారండి. ప్రతి ఒక్కటి కూడా చూడడానికి కనుల విందుగా అనిపిస్తుందండి. చూడండి, స్వామివారి కొరకు పూలని తయారు చేస్తున్నారండి వీళ్ళు. పూలను తెంపి బుట్టల్లో వేస్తున్నారు చూడండి సేవకులందరూ కూడా. చూడండి, ఇంకా అద్భుతంగా అలంకరించారండి. ఒక తమలపాకులతోటి పూలతోటి చాలా అద్భుతంగా అలంకరించారండి స్వామివారి నామాలు వేసి. చూడండి, గుడి ప్రాంగణం అంతా కూడా అలంకరణతోటి అందంగా కనిపిస్తుంది చూడండి. చూడండి, గుడి ప్రాంగణం ఎంత అద్భుతంగా రమణీయంగా ఉందో. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Devi Saraswati one two three channel for more videos. చూడండి, స్వామి వారికి ఊరేగింపు కొరకు పల్లకి అవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ యాగం చేసే ప్రాంగణం అండి ఇది. చూడండి, ఎంతో రమణీయంగా ఉంది కదండి.
మీరు ఎప్పుడైనా ఒకసారైనా ఈ ఆలయాన్ని విజిట్ చేయండి. ఇది ద్వారకా తిరుమల సమీపంలో ఉంటుందండి. Is Jagannathapuram మీ అందరికీ తెలిసే ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి, డెకరేషన్ అంతా కూడా బాగా చేశారండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. Devi Saraswati one two three channel.